శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకి నిద్రలో వచ్చే కలలు వాటి ఫలితాల గురించి మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. పువ్వుల కలలో కనిపించినట్లయితే మంచి ఆరోగ్యం లభిస్తుంది. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందము, శ్రేయస్సు, మీకు అన్ని పనులలో ఉన్న అడ్డంకులు మొత్తం అన్నీ కూడా తొలగిపోతాయి. దెబ్బలు తింటున్నట్లుగా కలలో కనిపిస్తే మీరు పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతము. మీరు తలపెట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. లక్ష్మీనారాయణులు కలలో కనిపిస్తే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని అర్థము. విజయానికి సూచికగా కూడా భావిస్తారు. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని తెలుసుకోవాలి. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లుగా కనిపిస్తే మీకు సమాజంలో గౌరవము, ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుంది అని అర్థము. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి అని అర్థము. పాలు, నీరు తాగుతున్నట్లుగా కలలో కనిపించినట్లయితే మీకు ఐశ్వర్యం కలుగుతుంది అని అర్థము. కుక్క మిమ్మల్ని కరిచినట్లుగా కలలో కనిపిస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతాయి అనడానికి అది సంకేతము. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందట. రైలు ఎక్కుతున్నట్లుగా కలవస్తే యాత్రలు చేస్తారు అని భావించాలి. కుంకుమ పెట్టుకున్నట్లుగా కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి అని దాని అర్థము. కాలు జారి పడిపోయినట్లుగా కలవస్తే మీరు అష్ట కష్టాలను అనుభవిస్తారు అని తెలుసుకోవాలి. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురి అవుతారు. పక్షిని కలలో చూస్తే మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. గుర్రం ఎక్కినట్లుగా కలవస్తే మీకు పదోన్నతి కలుగుతుంది. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి ముక్తిని పొందుతారు అని అర్థము. కుంకుమ చూసినట్లుగా కలవస్తే కీర్తి మరియు అదృష్టము. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. గుర్రపు స్వారీ చేసినట్లుగా కలవస్తే మీ పనిలో విజయం లభిస్తుంది అని అర్థము. మీరు చనిపోయినట్లుగా మీకే కలవస్తే మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం కలుగుతుంది. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళనల నుండి ముక్తి పొందుతారు. పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారు. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే అపారమైన సంపదను పొందుతారు.
గంధపు చెక్కలు కలలో కనిపించడము చాలా శుభ సంకేతము. ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందము మరియు సంతోషము. తలపాగా కలలో కనిపిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుంది. తల్లి తండ్రులు కలలో కనిపిస్తే శుభవార్తలు వింటారు అనడానికి అది సంకేతము. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీలో సంపద వస్తుంది. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకలగానే పరిగణించబడుతుంది. అన్న వదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం మీ సొంతము. బావి నీళ్లు మనం తోడుతున్నట్లుగా కలవస్తే తొందరలోనే మనకి అదృష్టం కలుగుతుంది అని అర్థము. పాములు తరుముతున్నట్లుగా కలవస్తే మీరు అపాయంలో ఉన్నట్టుగా అర్థము. భార్య కలలో కనిపిస్తే ధనలాభము, ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వివాహం జరుగుతుంది అని అర్థము. నీళ్లు కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కలలోనికి ఆవు వచ్చిందంటే భూలాభం కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.